ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయులందరికీ ప్రణామములు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. ఈ సందర్భంగా విశ్వనరునిగా ప్రఖ్యాతి చెందిన విలక్షణ కవితా చక్రవర్తి శ్రీ గుర్రం జాషువా గారు వ్రాసిన ఉపాధ్యాయుడు అనే శీర్షికలోని ఒక ఎంతో అద్భుతమైన మనోహరమై మనసులో నిలిచిపోయే ఓ పద్యాన్ని చూద్దామా? ఈ పద్యం వినగానే ఆర్ద్రతతో రెండు చేతులెత్తి ఆ ఉపాధ్యాయ వర్యునికి నమస్కరించని హృదయం ఉండదు. పద్యం చదువుతున్నాను, వినండి. ఓనమాలు పునాదిగా నిల్పి, ఓనమాలు పునాదిగా నిల్పి ఆ మీద స్థాపింతువు అమల భాషాగృహంబు. ఓనమాలు పునాదిగా నిల్పి ఆ మీద స్థాపింతు అమల భాషాగృహంబు. ఒకటి రెండంకెలల్లిక నేర్పి ఆ మీద తేలింతు గణిత శాస్త్రీయ జలధి. సుమతి పద్యాల కూరిమి నుంచి, సుమతి పద్యాల కూరిమి నుంచి ఆ మీద పట్టింతు సత్కవిత్వ ప్రశస్తి. వంకర గీతలు రాయించి ఆ మీద దాటింతు చిత్ర విద్యానగంబు. వెన్నకైనయైన బాలుని చిన్ని మనసు, వెన్నకైనయైన బాలుని చిన్ని మనసు ఏలుబడి చేయునొక మహాపాలకుడవు. బాలుని పురోభివృద్ధి నీ పాటవమున, బాలుని పురోభివృద్ధి నీ పాటవమున దాగుకునియున్నయది ఉపాధ్యాయవర్య. ఇది పద్యం. చూడండి, దీని అర్థం చెప్పుకుందామా? గౌరవనీయ ఉపాధ్యాయులు ఓనమాలను పునాదిగా చేసి నిర్మలమైన, కల్మషం లేని, సుస్పష్టమైన, సంస్కారయుతమైన భాషాభవనాన్ని నిర్మిస్తారు. ఒకటి రెండు అంకెలు అల్లిక లేక కూడిక వంటివి నేర్పి గణిత శాస్త్ర పారంగతులుగా, నిష్ణాతులుగా, గణిత శాస్త్ర జలధిని ఎంతో సులువుగా తేలుతూ దాటిపోయే ప్రజ్ఞానిధులుగా తయారు చేస్తారు.
కేవలం సుమతీ శతకం వంటివి ఎంతో ప్రేమతో మమతతో నేర్పి సత్కవిగా గొప్ప పేరు నంది ప్రశంసలు అందుకునేవానిగా భావితరాలకి వారు తయారు చేస్తారు. చిన్న చిన్న వంకర టింకర గీతలు గీయించి సాధన చేయించి చిత్రకళ అనే మహాపర్వతాన్ని దాటించే శక్తి గలవారు శ్రీ ఉపాధ్యాయుల వారు. వెన్నలాంటి బాలబాలికల చిన్న మనసును ఏలగలిగే మహాప్రభువు నీవే, మహారాజువు నీవే. బాలబాలికల్లో దాగున్న ప్రతిభను ప్రజ్ఞను నీ శక్తి సామర్థ్యాల వల్ల, నీ ప్రతిభా పాటవాల వల్ల బయటపెట్టి వారి నీ నిరంతరం పురోభివృద్ధికి దోహ దోహదపడే అమోఘమైనటువంటి శక్తి గలవారు మీరే ఉపాధ్యాయ వర్య అని. ఉపాధ్యాయుల వల్లే ఎంతోమంది మేధావులు, విశేష ప్రజ్ఞావంతులు, కవులు, కళాకారులు, శాస్త్రజ్ఞులు తయారవుతున్నారని ఎంతో అందంగా చెప్పారు ఈ పద్యంలో. అబ్బా, ఎంత బాగుందో ఈ పద్యం అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ గురువులకు వందనం చేయండి. అందరికీ నమస్కారం.